హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్లోని ఆటో అలాగే క్యాబ్ డ్రైవర్ సోదరులకి నమస్కారం అండి. మనందరికీ తెలుసండి, ఆంధ్రప్రదేశ్లో Vahana Mitra Scheme అనేది మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ స్కీమ్కి సంబంధించి మనం అప్లికేషన్స్ పెట్టుకోవడం, అలాగే రిజెక్ట్ అయిన అప్లికేషన్స్కి గ్రీవెన్స్ రైజ్ చేసి మళ్ళీ ఎలిజిబుల్ లిస్టులోకి ఎలా తీసుకొచ్చుకోవాలి ఏంటి, ఇలా మనకి ఈ ప్రాసెస్ అంతా గత 20 రోజుల నుంచి జరుగుతుంది. అయితే మనందరికీ చెప్పినట్టుగా అక్టోబర్ 2వ తారీఖు గవర్నమెంట్ మన అకౌంట్లో అనేది డబ్బులు జమ చేస్తానని చెప్పింది. కానీ అక్టోబర్ 2వ తారీఖు మన సోదరుల అకౌంట్లోకి ఎవరికి డబ్బులు పడలేదండి. అసలు కారణాలు ఏంటి, ఎందుకు పడలేదు, అయితే డేటు ఎప్పటికి మార్చారు ఏంటి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. చూడండి, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. వాహనమిత్ర డబ్బులు తేదీ మార్చారండి. యాక్చువల్గా ఇది అక్టోబర్ 2వ తారీఖు అని మనకు చెప్పారు. కాకపోతే ఇది అక్టోబర్ 4వ తారీఖు మార్చడం జరిగింది. అక్టోబర్ 4వ తారీఖు విజయవాడలో ఘనంగా ఒక సభ అనేది నిర్వహించి ఆ సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి. అలాగే ఈ అర్హుల జాబితా ఎక్కడ ఉండిద్ది అనేది మీకు తెలియకపోతే మీ దగ్గరలోని సచివాలయం, మీరు ఏ సచివాలయం కిందకైతే మ్యాప్ అయి ఉన్నారో ఆ సచివాలయం సంబంధించి డిస్ప్లే బోర్డు, నోటీస్ బోర్డులో మీకు ఈ అర్హుల జాబితా అనేది డిస్ప్లే చేస్తారండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అర్హుల జాబితాలో కనుక మీ పేరు ఉంటే ఖచ్చితంగా అక్షరాల 15,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయండి అక్టోబర్ 4వ తారీఖు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్న సంగతి మీకు తెలిసిందేనండి. అయితే కొంతమందికి రేషన్ కార్డులు రాలేదు. అయితే వాళ్ళ రేషన్ కార్డులు ఎక్కడ ఉన్నాయి ఏంటనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈ రేషన్ కార్డులు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ ఊర్లో ఉన్నాయి, ఏ ఊర్లో ఏ రేషన్ షాప్ కార్డు ఉన్నాయి అనేది నేను ఒక వీడియో చేశానండి. వీడియో ఎండింగ్లో మీకు I cards అనేది ఇస్తాను. ఆ వీడియో మీద క్లిక్ చేస్తే మీకు మీ రేషన్ కార్డు అసలు ఎక్కడ ఉంది, అసలు ప్రింట్ అయిందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. Thank you so much.